శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అటువంటి శంకరాచార్యులు వారు నిత్యానందాయ నమః. నిత్యానందము అంటే ప్రతినిత్యము ఆనందమే, ఎప్పుడూ ఆనందమే. అసలు ఒక్క క్షణం కూడా ఆనందరహిత స్థితి లేదు, ఎప్పుడూ ఆనందంగా ఉండడమే. అట్లా ఎట్లా ఉంటారు అలా ఆనందంగా? అసలు ఈ నిత్యానందము అన్న మాటకి హద్దు ఏమిటి? ఎంత ఆనందం అయితే నిత్యానందం అంటే దానికి తైత్తిరీయోపనిషత్తులో ఆనందమీమాంస అని ఉంది. ఆ ఆనందమీమాంస అన్న దాంట్లో కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల ద్వారా ఆనందములలో అన్నిటికన్నా గొప్పది బ్రహ్మానందం ఎందుకయిందో చెప్తారు. తేలికగా చెప్పాలంటే మనుష్యానందము అంటారు. అంటే ఒక మనిషి ఆనందముగా ఉన్నాడు అని చెప్పడానికి ప్రమాణం ఏమిటంటే ఆయన మంచి యవ్వనంలో ఉండి తిరుగులేని బలవంతుడై యావత్ భూమండలానికి చక్రవర్తి అయి సమస్త భోగములను అనుభవిస్తూ ధార్మికుడై నిర్భయంగా పరిపాలన చేస్తూ ప్రజారంజకుడైతే ఆయన పొందే ఆనందం ఏదైతే ఉందో దాన్ని మనుష్యానందం అంటారు. అంతేగాని ఏదో మధుర పదార్థం తింటే ఒక మనిషి పొందిన ఆనందం కాదు, ఆ స్థాయిలో పొందిన ఆనందం మనుష్యానందం. దానికి నూరు రెట్లు ఆనందాన్ని పొందగలిగితే మనుష్య గంధర్వానందము అని పిలుస్తారు.
దానికి నూరు రెట్లు పొందితే దేవగంధర్వానందము అంటారు. దానికి నూరు రెట్లు పొందితే పితృదేవతానందము అంటారు. దానికి నూరు రెట్లు పొందితే అజానజానందము అని పిలుస్తారు. దానికి నూరు రెట్లు పొందితే కర్మదేవతానందము అని పిలుస్తారు. దానికి నూరు రెట్లు పొందితే దేవతానందము అని పిలుస్తారు. దానికి నూరు రెట్లు పొందితే ఇంద్రానందము అని పిలుస్తారు. దానికి నూరు రెట్లు పొందితే బృహస్పత్యానందము అంటారు. దానికి నూరు రెట్లు పొందితే ప్రజాపత్యానందము అంటారు. దానికి నూరు రెట్లు పొందితే హిరణ్యగర్భానందము అంటారు. దానికి నూరు రెట్లు పొందితే బ్రహ్మానందము అంటారు. జీవబ్రహ్మైక్య సిద్ధిని ఎవరు పొందారో, ఎవరు జ్ఞానము చేత తాను బ్రహ్మమై నిలబడగలిగాడో ఆయన పొందే ఆనందము బ్రహ్మానందము. అది నిత్యానందము, దానికి చ్యుతి ఉండదు, దాని నుంచి ఇక జారరు. అటువంటి ఆనంద స్థితిలో ఉంటారు. అది శంకర భగవత్పాదులు పొందినవారు. అంటే ఆనంద స్థితి చేత ఇంకా ఆయన కన్నా పై స్థాయి ఎవరికైనా ఉందా? ఉండదు. అంత గొప్ప నిత్యానందమును పొంది ఉన్నవారు. తైత్తరీయ ఉపనిషత్తులోనే భృగువల్లి అని ఒకటి ఉంటుంది. ఆ భృగువల్లి ఎందు కొన్ని మంత్రాలు చెప్తారు. అవి సర్వసాధారణంగా మనకి క్రతువుల్లో వినపడుతుంటాయి ఈ మంత్రాలన్నీ కూడా. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అంటే ఈ ఆనందము, బ్రహ్మానందము ఏదైతే ఉన్నదో అది బ్రహ్మము సుమా. అది పొందినవాడే బ్రహ్మము. భగవంతుడు అన్నవాణ్ణి నువ్వు ఎక్కడో చూడ్డం కాదు, ఆ స్థితికి చేరుకున్న వ్యక్తి నీకు కనపడితే ఆయనే ఈ సమస్త సృష్టిని చేస్తున్నవాడు, నిలబెడుతున్నవాడు, లయం చేస్తున్నవాడు. పరబ్రహ్మము నువ్వు ఈ కంటితో చూడడం కుదరదు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడివ్విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు భాగవతంలో. ఏ ఒక్క పరబ్రహ్మము ఇన్ని కోట్ల బ్రహ్మాండములను సృష్టిస్తోందో, నిలబెడుతోందో, ప్రళయంలో లయం చేస్తోందో ఆ బ్రహ్మము ఈ కంటి చేత చూడబడదు. కానీ ఆ బ్రహ్మము ఈ కంటి చేత చూడబడాలంటే బ్రహ్మానందమును పొందిన గురువుగా భూమి మీద తిరుగుతోంది. అలా తిరిగిన వారు శంకర భగవత్పాదులు. అంటే శంకర భగవత్పాదుల దర్శనం బ్రహ్మము యొక్క దర్శనం. బ్రహ్మం మళ్ళీ మూడుగా విడి సృష్టి స్థితి లయ చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. మూడు కలిసిపోయి చేస్తే ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశ్శంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. బ్రహ్మం శివం ఆ మాటలకు అర్థం కలిసిపోయినది అని. అన్నీ కలిసిపోయినటువంటి ఆ బ్రహ్మం ఏదైతే ఉందో అది ఒక రూపాన్ని పొంది భూమి మీద తిరిగి తిరిగితే అదే శంకరాచార్యులు వారు. కాబట్టి ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాధ్యేవ కల్ ఖల్విమాని భూతాని జాయంతే. అదిగో ఆ ఆనంద స్థితిని పొందినవాడున్నాడే ఆయన బ్రహ్మము కాబట్టి ఆయన నుండే ఈ సమస్తము ప్రభవిస్తోంది. ఆనందేన జాతాని జీవంతి. ఆ ఆనందమును పొందిన వ్యక్తి ఎవరున్నారో ఆయనే పరబ్రహ్మము కాబట్టి నిజానికి ఈ సృష్టి అంతా ఆయన వలననే జీవించి నడుస్తోంది, స్థితికర్త ఆయనే. ఆనందం ప్రయంత్యభిసంవిశంతీతి. ఆనందమే పరంబ్రహ్మ కనుక అదే మహాప్రళయాన్ని చేస్తోంది. మూడు చేస్తున్న పరబ్రహ్మాన్ని ఒక రూపంతో చూడాలనుకుంటే అదిగో అది ఎక్కడో లేదు. ఆ బ్రహ్మానందము ఒక రోజు కాదు, ఒక క్షణం కాదు, నిత్యము నిరంతరము అనుభవించేటటువంటి స్థితిని పొందిన శంకర భగవత్పాదులే. అంటే వారి దర్శనం పరబ్రహ్మ దర్శనం అంత గొప్పది. ఒక్క ప్రదక్షిణం వారికి చేయగలిగితే చాలు, వారి పాదముల మీద ఒక్క మారేడు దళం వెయ్యగలిగితే చాలు, ఒక్క నమస్కారం చేయగలిగితే చాలు. యథార్థమునకు ఈశ్వర పూజ కన్నా గురు పూజ గొప్పది. కాబట్టి అంత గొప్పదై ఉన్నది. అప్పుడు ఆయన ఆ బ్రహ్మానంద స్థితి ఎందు మనసుకు సాక్షి. మనందరం మనసు చెప్పినదే నేను చెప్పింది అన్న భావనలో ఉంటాం. నాకు ఈ ఆలోచన వచ్చిందండి, నేను చెప్పానండి, నేను చేశానండి అని. కానీ ఆ చెప్ ఆ సంకల్పాలు వికల్పాలు వస్తున్న మనిషి మనసుని ఏ కదలిక లేకుండా సాక్షిగా చూస్తూ ఉంటారు. ఎప్పుడో కాదు, ఎప్పుడూ అలా ఎప్పుడో ఒక్కొక్కసారి రోజుకో పావుగంట ఇరవై నిమిషాలు అలా ఉంటారని అనకూడదు, ఎప్పుడూ అట్లాగే ఉంటారు. అది బ్రహ్మానంద స్థితి. దాని గురించి వశిష్ఠ గీతలో వశిష్ఠ మహర్షి ఒక అద్భుతమైన విషయం చెప్తాడు. జీవన్ముక్తుడు విదేహముక్తుడు అని రెండు కింద మాట్లాడతాడు. ఆ స్థితి, ఆ ముక్తి, ఆ ఆనంద స్థితి చచ్చిపోయిన తర్వాత ఎప్పుడో రాదయా. ఆ జ్ఞానము పొందినవాడు ఇక్కడ ఉండగానే, ఈ శరీరంతో ఉండగానే పొందుతాడు. జీవన్ముక్త పదం త్యక్వా దేహే కాలవశీకృతే విశిత్య దేహముక్తత్వం పవనో స్పందతామివా అంటాడు. ఇక్కడ ఉండగా ఆ జీవన్ముక్తుడు ఎలా ఉంటాడు అంటే, కొబ్బరి కురిడి చూడండి, పెంకుకి అంటుకుపోయి ఉంటుంది కొబ్బరి. మీరు దాన్ని కోరంలో పెట్టి కోరితే ఊడుతుంది, మొత్తం రాదు. ఇంకా కోరితే ఆ పెంకుకున్నటువంటి రజన పడిపోతుందని వదిలేస్తాం. మా చిన్నతనంలో కోరేసిన చిప్ప అక్కడ పడేసి పిలిస్తే చెంచాయో గరిటో పెట్టుకుని దాన్ని పీకు తింటూ ఉండేవాళ్ళం. చిన్నతనం సరదా, మీరు చెప్పరు నేను చెప్తాను అంతే తేడా. తింటుండేవాళ్ళం. కొబ్బరి వదలదు, అలా పట్టుకుని ఉంటుంది గట్టిగా. అందులోకి నీళ్లు ఎప్పుడు వెళ్ళాయో కూడా తెలియదు, ఎక్కడి నుంచి లాగి నీళ్లు నింపుకుందో తెలియదు, ఆ నీళ్లు ఎప్పుడు ఆవిరైపోయాయో తెలియదు, ఈ కొబ్బరి ఎప్పుడు పెంకును వదిలేసిందో తెలియదు. అది కురిడి.
అంత గట్టిగా పట్టుకున్నది అంత అద్భుతంగానూ వదిలేసింది. ఇప్పుడు కొబ్బరికాయని పట్టుకుని ఊపితే గుడుగుడు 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 శబ్దం వస్తుంది. దాన్ని కొట్టినప్పుడు ఆ కురిడి బయటకు వచ్చిందనుకోండి, తినరు, పూర్ణాహుతిలో వేసేయండి అంటారు. ఎందుకంటే తనంత తానుగా అంత గట్టిగా పెంకుని పట్టుకున్నది వదిలేసింది. అంటే జీవన్ముక్తుడు ఏం చేస్తాడంటే శరీరాన్ని సాక్షిగా ఆత్మతో చూస్తుంటాడు. ఆత్మ కన్నా శరీరము భిన్నమని విడిపోయింది, కురిడి విడిపోయినట్టు. అది పూర్ణ ఫలం అంటారు కొబ్బరి బొండాన్ని. అందుకే సాక్షిగా చూస్తాడు. అట్లా చూస్తూ శరీరమునందు ఉన్నప్పటికీ ప్రారబ్ధం అయిపోయే వరకు ఎదురు చూస్తాడు. ప్రారబ్ధం అయిపోతే శరీరం పడిపోతుంది. అది ధర్మం, దానికి పడిపోతుంది, అది నేను కాదు కదా. గుడుగుడు గుడుగుడులు ఆడుతున్నప్పుడు కురిడీ ప్రధానం, ఈ పెంకు, ఈ పీచు, ఈ బొండం ఇవన్నీ కాదు, ఆఖరికి నన్ను పట్టుకుంటారు, ఇవన్నీ విసిరవతల పారేస్తారు అని తెలుసు. అందుకనే ఆ విడిపోయి తాను ఆత్మగా చూస్తున్నాడే, అది శాశ్వతమని తాను తానుగా చూస్తుంటాడు శరీరాన్ని. దానికి ఊపిరి అందట్లేదు, అది పడిపోతోంది కూడా చూస్తాడు. అది పడిపోయింది, తాను నిర్గమిస్తాడు. నిర్గమించినప్పుడు ఇంకెలా ఉంటాడంటే గాలి సహజ స్థితిలో, అంటే ఏది కదలకుండా ఉందనుకోండి, చల్లగా ఉంది, కానీ ఆకులు కూడా కదలటం లేదు. అంటే గాలి లేదా? గాలి లేకపోతే ఎలా బతికున్నారు? దీపం పెడితే వెలుగుతోంది, మనుషులకి గాలి అందుతోంది, కానీ గాలి వీచి కదపట్లేదు దేన్ని. ఆ స్థితి ఎట్లా ఉంటుందో విదేహ మోక్షాన్ని పొంది శరీరం వదిలిపెట్టి ఆత్మగా అంతటా నిండిపోతాడు. అది ఆఖరి మరణం. అలా వదిలేయాలని. అందుకని మృత్యుంజయ మహామంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటుంది. దోసపండు ముచిక నుంచి విడిపోయినట్లు విడిపోవాలని. కాబట్టి ఆ స్థితిని పొందుతాడే, అది ఎవరైతే ఆ నిత్యానంద స్థితిని పొంది ఆత్మగా నిలబడగలిగాడో, అద్వైత భావన యందు రమిస్తున్నాడో ఆయన అటువంటి జీవన్ముక్తుడై విదేహమోక్షాన్ని పొందుతాడు. అది శంకర భగవత్పాదుల యొక్క స్థితి. నేను ఉండాలనుకున్న నాళ్ళు ఉండగలరు, అవతారం కాబట్టి పరిసమాప్తం చేద్దాం అనుకున్నప్పుడు పరిసమాప్తం చేసేయగలరు. కేవలం జీవన్ముక్తుడు విదేహముక్తి అయితే ప్రారబ్ధం వరకు ఎదురు చూస్తాడు, అది తేడా. కాబట్టి శంకరాచార్యులు వారు అవతారం కాబట్టి ఆయనకి ప్రారబ్ధంతో సంబంధం లేదు శరీరం పడ్డానికి. ఆయన అవతారాన్ని ఎప్పుడు పరిసమాప్తం చేద్దాం, ఇంకా నేను ఇవ్వగలిగిందంతా ఇచ్చేశా, చెప్పగలిగిందంతా చెప్పేశా, ఇక పట్టుకోవడం వాళ్ళ వంతు, ఆ పైన నా కరుణ వాళ్ళ ఎందు ఎప్పుడూ ఉంటుంది శివుడిగా అనుకుని ఆయన ఆ రూపాన్ని ఉపసంహారం చేసేద్దాం అనుకున్నప్పుడు అవతార పరిసమాప్తం చేసేశారు అంతే.
కాబట్టి నిత్యానంద స్థితి. అందుకే ఆయన అన్నపూర్ణాష్టకం చేస్తే ఇది కావాలి అని అడిగారు. నాకు కావలసింది ఏది అంటే అమ్మా ఈ నిత్యానంద స్థితి నాకు కావాలి. అన్నం తిని శరీరంతో ఉండడం కాదు, శరీరంతో నేను సాధన చేసి శరీరము కన్నా భిన్నమైన ఆత్మగా నేను నిలబడగలిగిన స్థితిని జ్ఞానము చేత నువ్వు నాకు కటాక్షించి నిత్యానందమునివ్వాలి. అందుకే ప్రారంభమే దేంతో మొదలెట్టారంటే నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరి. అసలు అన్నపూర్ణాష్టక ప్రారంభమే నిత్యానందకరి. అసలు ఎవరైనా ఊహిస్తారా? పూట పూట అన్నం పెట్టే తల్లి అని మొదలెట్టాలి, గంట గంటకి అన్నం పెట్టే తల్లి, మన ఆకలిని బట్టి అడగాలి. కానీ ఆయన అడగలేదు అమ్మవారిని. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరి అని మొదలెట్టారు. అంటే అమ్మా నేను అన్నం తిని పెరిగితే ఏమిటమ్మా ఉపయోగం? అలా కొన్ని కోట్ల జన్మలు పెరిగింది, పెరుగుతుంది, తరుగుతుంది, పడిపోతుంది, మళ్ళీ ఇంకో దాంట్లోకి ఎడుతుంది, మళ్ళీ అక్కడ పెరుగుతుంది, తరుగుతుంది, పడిపోతుంది. అది కాదు, ఇందులో ఉంటూ దీన్ని సాక్షిగా చూస్తూ బ్రహ్మానందమును పొందగలిగిన స్థితి నీ అనుగ్రహం చేత రావాలి. నాకు ఆ జ్ఞానభిక్ష పెట్టు. నిత్యానందకరి అని మొదలెట్టారు. అన్నపూర్ణాష్టకాన్ని నిత్యానందకరితో మొదలెట్టారు. కాబట్టి తల్లి అటువంటి స్థితిని ఇమ్మని అడుగుతారు. అందుకని ఎవరు శంకరులు అంటే నిత్యానందాయ నమః. ఆయన నిత్యము ఆనందముగా ఉండేటటువంటి రూపమున్నవారు, నిత్యానందమే ఆయన రూపమై ఉన్నది. అంత గొప్ప స్థితిని పొందిన మహాపురుషులు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.